Welcome to I B T V.
Naidupeta పట్టణంలో గ్రామదేవత పోలేరమ్మ ఆలయంలో శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి. ఆలయ చైర్మన్ సుబ్బారావు ఆధ్వర్యంలో అభిషేకం, కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. పట్టణ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నమస్కారాయ ఆయతనమాన్ భవతి అగ్నిర్వ అపామాయతనం.
శ్రీ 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 గ్రామదేవత పోలేరమ్మ కృపా కటాక్షాలతో మొదటి శుక్రవారం, ఐదు శుక్రవారాల్లో మొదటి శుక్రవారం నుంచి ఐదవ శుక్రవారం దాకా వివిధ రకాల అలంకరణలతో మా గ్రామ దేవత పోలేరమ్మ బ్రహ్మాండంగా జరిపించుకునింది. చివరి శుక్రవారం ఈరోజు కుంకుమ పూజ జరిగింది. నాయుడుపేట టౌన్లోని తిరుపక్కల ప్రజలు అందరూ వచ్చి కుంకుమార్చనలో పాల్గొని వందలాది మంది పాల్గొని అమ్మవారి కృపకి పాత్రులయ్యారు. ఇదే విధంగా మా గ్రామదేవత పోలేరమ్మ తల్లి ఈ గ్రామంలో ఉండే ప్రజలందరూ సుభిక్షంగా ఉండేదానికి, ఆయురారోగ్య ఐశ్వర్యాలుగా ఉండేదానికి ఆమె కటాక్షం మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ శ్రావణ మాసం ఈ రోజుతో పూర్తయింది. ఈ శుక్రవారంతో ఘనంగా జరిపించుకుంది ఐదు వారాలు మా పోలేరమ్మ తల్లి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా ఏ కార్యక్రమం చేసినా బాగా చేసి అమ్మ కృపకి పాత్రలు అవుతామని వేడుకుంటున్నాను.